ఇక రైతుల గోస చూడుర్రి, ఇక ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇది ఖమ్మం జిల్లాలో సొంత మంత్రులు ఎవరైతే ఉన్నారో అక్కడ డిప్యూటీగా ఉన్న భట్టి విక్రమార్క కావచ్చు, దానితో పాటుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఆ జిల్లాకు సంబంధించి ఇంకో వ్యక్తి ఉంటాడు, ఆయన పేరేం పేరు తుమ్మల నాగేశ్వరరావు. వీళ్ళు ముగ్గురు ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళందరూ ఉన్నారు కదా. మరి ఇక్కడ రైతులు ఏకంగా కలెక్టరేట్కి వెళ్ళి మాకు రైతు రుణమాఫీ కాలే, అరే సన్నాసులారా మీరు రాజీనామా చేయరు, మీకు ఓటేసినాం, మీరు డిసెంబర్ 9వ తారీఖు అని చెప్పిర్రు కదా, డిసెంబర్ 9వ తారీఖు అని చెప్పి ఇప్పటి వరకు కూడా మాకు రుణమాఫీ కాలే, రాజీనామా చేస్తారా సస్తారా మాకు సంబంధం లేదు, మీరు ఇచ్చిన గ్యారంటీ ఏదైతే ఉందో అది ఇస్తారా లేదా అంటూ లొల్లి పెడుతున్నారు రైతులు. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? ఖమ్మం జిల్లా పర్యటన మొత్తమే రద్దు చేసుకున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇలా ఖమ్మానికి పోవాలి, ఖమ్మానికి పోవుడు ఆయన వల్ల ఏంది అంటే పూర్తి స్థాయిలో ఖమ్మం పోతే రైతులు ఏడ తిరగబడతారో, ఖమ్మం పోతే రైతులు ఏడ ఉరికిస్తారో, ఖమ్మం పోతే రైతులు ఎట్లా ఏమంటారో అనేది ఆ పూర్తి స్థాయిలో కూడా ఆ లొల్లి లొల్లి చేసిన పరిస్థితి కనబడుతుంది. మీరు ఇక్కడ రైతులను చూడండి, ఇగో ఏమంటున్నారు. ఈడ ఇంకో పరిస్థితి.